అందరికీ నమస్కారం. ఈరోజు తులసి చెట్టు వద్ద ప్రదక్షిణ పాట పాడబోతున్నాను. గోపా ప్రదక్షిణం నీకిస్తినమ్మా, గోవిందు సన్నిధి నాకీయవమ్మా. ఒంటి ప్రదక్షిణం నీకిస్తినమ్మా, వైకుంఠ సన్నిధి నాకీయవమ్మా. రెండో ప్రదక్షిణం నీకిస్తినమ్మా, నిండైన సందలు నాకీయవమ్మా. మూడో ప్రదక్షిణం నీకిస్తినమ్మా, ముత్తైదవతనం నాకీయవమ్మా. నాలుగో ప్రదక్షిణం నీకిస్తినమ్మా, నవధాన్య రాసులను నాకీయవమ్మా. ఐదో ప్రదక్షిణం నీకిస్తినమ్మా, ఆయువైదోతనం నాకీయవమ్మా. ఆరో ప్రదక్షిణం నీకిస్తినమ్మా, అత్తగల పుత్రుణ్ణి నాకీయవమ్మా. ఏడో ప్రదక్షిణం నీకిస్తినమ్మా, వెన్ను నీ ఏకాంత సేవియవమ్మా. ఎనిమిదో ప్రదక్షిణం నీకిస్తినమ్మా, యమునిచే బాధలు తప్పించవమ్మా. తొమ్మిదో ప్రదక్షిణం నీకిస్తినమ్మా, తోడుగా కన్యలకు తోడియవమ్మా. పదో ప్రదక్షిణం నీకిస్తినమ్మా, పద్మాక్షిని సేవ నాకీయవమ్మా. ఎవ్వరు పాడిన ఏకాశి మరణం, పుణ్య స్త్రీలు పాడితే పుత్ర సంతానం. రామ తులసి లక్ష్మి తులసి నిత్యం మా ఇంట కొలువై విలసిల్లవమ్మా. అందరికీ ధన్యవాదములు.